వచ్చే ఎన్నికల్లో బీజేపీ టీఆర్ఎస్ కలిసి పోటీ చేస్తాయని గత కొంతకాలంగా టీ పాలిటిక్స్లో జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీతో తెలంగాణ సీఎం కేసీఆర్ అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నారు. అంతేకాక రాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి రామ్నాథ్ కోవింద్కు టీఆర్ఎస్ మద్దతివ్వడంతో టీఆర్ఎస్ బీజేపీ పొత్తు కుదిరిందనే వార్తలకు మరింత బలం చేకూరింది. ఈ నేపథ్యంలో టీఆర్ఎస్ బీజేపీ పొత్తుపై నిజామాబాద్ ఎంపీ కల్వకుంట్ల కవిత క్లారిటీ ఇచ్చారు. రక్షాబంధన్ను వినూతంగా జరుపుకోవాలంటూ శనివారం హైదరాబాద్లో సిస్టర్స్ ఫర్ చేంజ్ కార్యక్రమాన్ని చేపట్టారు ఎంపీ కవిత. రాఖీ పండుగ సందర్భంగా అన్నకు రాఖీతో పాటు హెల్మెట్ బహుమతిగా ఇవ్వాలి అంటూ ఆమె చెప్పారు. హెల్మెట్ లేకపోవడం వల్లే ప్రమాదాల్లో చాలా మంది చనిపోతున్నారని, మా అన్నకు బైక్ లేదు కనుక హెల్మెట్తో పాటు బైక్ గిఫ్ట్గా ఇస్తా, కారులో సీటు బెల్ట్ కూడా పెట్టుకోమని చెబుతా అన్నారు కవిత. ఈ సందర్భంగా టీఆర్ఎస్ బీజేపీ పొత్తుపై స్పందించిన కవిత వచ్చే ఎన్నికల్లో బీజేపీ టీఆర్ఎస్ కలిసి పోటీ చేస్తాయన్నది ఊహాగానాలే అని ఆమె వాటిని కొట్టిపారేశారు. ఇక నియోజకవర్గాల పెంపుపై ఆమె మాట్లాడుతూ నియోజకవర్గాలు పెంచకపోయినా టీఆర్ఎస్కు వచ్చిన నష్టమేమీ లేదని, నాయకులను ఎలా సర్దుబాటు చేయాలో కేసీఆర్కు తెలుసు అన్నారు. అలాగే వచ్చే ఎన్నికల్లో తాను ఎక్కడి నుంచి పోటీ చేయాలో కేసీఆర్ నిర్ణయిస్తారని ఆమె ఘంటాపథంగా తెలియజేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.